భవిష్యత్తులో జరిగే దాని గురించి తెలుసుకోవాలని అందరికీ ఆసక్తిగా ఉంటుంది మన తెలుగు వారిలో భవిష్యత్తు గురించి చెప్పిన వారిలో ప్రముఖులు బ్రహ్మంగారు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి ఇంకా జరుగుతూ ఉన్నాయి అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరగబోయే వింత సంఘటనల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ మధ్యలో జరగబోయే చాలా విషయాల గురించి విపత్తుల గురించి బ్రహ్మంగారు చెప్పారు మరి బ్రహ్మం గారు ఏం చెప్పారు ఈ సంవత్సరంలో ఎటువంటి విపత్తులు సంభవించనున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి హేతువాది సంఘ సంస్కర్త సాక్షాత్తు దైవ స్వరూపుడు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది దొంగ స్వాములు పుట్టుకురావడం నీళ్లతో దీపాలు వెలిగించడం ఇల్లు లేకుండా బల్లు నడపడం నీళ్లు లేకుండా బల్లు నడపడం ఆరేండ్ల పాప గర్భవతి ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి జరిగాయి ఇలా ఉంటే రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కొన్ని విపత్తుల గురించి కాలజ్ఞానంలో చెప్పారు మరి ఆ వింతలు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ లోనే దక్షిణాది రాష్ట్రాలలో భూకంపాలు వస్తాయి ఆ భూకంపం వలన ఎంతో మంది ప్రజలు ప్రాణాలను కోల్పోతారని చెప్పారు విశ్వా వసునామ సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాలలో ఇక్కడో ఒక చోట బ్రహ్మంగారు చెప్ చెప్పినట్టుగా భూకంపం వస్తుంది అనేక మంది మరణించే అవకాశం కూడా ఉంది అలాగే రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర వెండి ధర విపరీతంగా పెరుగుతూ స్థారా స్థాయికి చేరుకుంటుంది ప్రస్తుతం బంగారం ధర డెబ్బై తొమ్మిది వేలు ఉంది అది ఇలా రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యేలోపు లక్ష రూపాయలకు చేరిన ఆశ్చర్యపడిన అవసరం లేదు అంతేకాదు రెండు వేల ఇరవై ఐదులో భూముల ధరలు పెరుగుతాయని వస్త్రాల ధరలు పెరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు పదవుల కోసం హామీలు ఇచ్చి ఆ పదవులు దక్కిన తర్వాత హామీలను మర్చిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు సేమ్ బ్రహ్మంగారు చెప్పినట్టే పదవుల కోసం ఎన్నో అబద్దాలు చెప్పి చివరికి ఎలా గోలా పదవులను దక్కించుకుంటూ ఉన్నారు కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఆధ్యాత్మిక దొంగలు ఎక్కువైపోతుంటారని బ్రహ్మంగారు చెప్పారు అంటే సనాతన ధర్మాన్ని అని సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అని చాలా మంది పాపులారిటీ కోసం లేదా ధనం కోసం లేదా స్వలాభం కోసం రోడ్డు ఎక్కుతారు వీరి వలన మతాల మధ్య గొడవలు వస్తాయి ఆ గొడవల్లో చాలా మంది మరణిస్తారు కానీ వీరు మాత్రం ఏ గొడవలలో దూరరు మనం సోషల్ మీడియాలో ఇలాంటి వారిని చాలా మంది చూస్తూ ఉన్నాం మేము హిందూ ధర్మాన్ని కాపాడుతాం అని అనేక వీడియోలు చేస్తూ ఉన్నారు కానీ ఎవరైనా సరే ఎటువంటి లాభం లేకుండా ఏ పని అయినా సరే చెయ్యరు ఎందుకంటే ఏదో లాభం ఉంది కాబట్టి ఆ వీడియోలలో చేస్తూ ఉన్నారు కానీ అలాంటి వారి మాటలు విని సామాన్య ప్రజలు నాశనమైపోతున్నారు వేరే మతాల వారితో గొడవలు పడి ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు కనుక అలాంటి వారి మాటలను వినవద్దు మనుషులమే కాబట్టి అందరితో కలిసి ఉండండి మతం పేరుతో ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు ఈ గొడవల గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పడం ఆశ్చర్యకరం అలాగే ఈ సంవత్సరంలో భూమి మీదకు వింత జీవులు వస్తాయని వాటిని చూసిన ప్రజలు భయాందోళనకు గురి అవుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్ప చెప్పారు ఏలియన్స్ గురించి అయి ఉండవచ్చు ఏలియన్స్ ఉన్నాయో లేవో ఎవరికీ తెలియదు వేచి చూడాల్సిందే అంతేకాదు ఈ సంవత్సరంలో మనుషులు కనిపెట్టిన ఒకటి టెక్నాలజీ వలన లేనిపోని సమస్యలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు ఇది ఏఐ టెక్నాలజీ గురించి కావచ్చు లేదా వేరే ఏదైనా టెక్నాలజీ గురించి కావచ్చు కావచ్చు బ్రహ్మంగారు శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచంలో అనేక ప్రాంతాలలో భారీ వరదలు మరియు భూకంపాలు సంభవిస్తాయి ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం వరదలు వర్షాలు మరియు భూకంపాలు ఈ జోషానికి ఉదాహరణగా పేర్కొంటున్న పేర్కొనవచ్చు అంతే కాదు ప్రముఖంగా రెండు రోగాలు వచ్చి ప్రపంచ వ్యాప్తంగా వ్యాపిస్తాయని గారు కాలజ్ఞానంలో చెప్పారు ఈ రెండు రోగాల వలన భారతదేశంలో సగానికి సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మం గారు చెప్పారు అంటే తెలియని రెండు వింత రోగాలు వచ్చి మన ఇండియాలో సగం ప్రజలు మరణిస్తారని గారు చెప్పారు ఇది రెండు వేల ఇరవై ఐదులో జరగవచ్చు లేదా తర్వాత అయినా సరే జరగవచ్చు కాలజ్ఞానం ప్రకారం నదులు ఉగ్ర రూపం దాల్చుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు నేటి కొరత ఏర్పడుతుంది ఇవే ప్రస్తుతం నిజమవుతున్నాయి నీటి కోసం వివిధ ప్రాంతాలలో తీవ్రమైన కష్టాలను ఎదురవుతున్నాయి భవిష్యత్తులో నీటి కొరత మరింత తీవ్రమవుతుందని భావిస్తున్నారు నిపుణులు అలాగే భవిష్యత్తులో సాంప్రదాయాలు తెలియక నైతిక విలువలు తగ్గిపోతాయని చెప్పారు బ్రహ్మంగారు అవినీతి స్వార్థము ప్రజల్లో ఎక్కువ అవుతుందని నిజాయితీ ధర్మము మరుగున పడిపోతాయని చెప్పారు ప్రస్తుతం ఈ జ్యోతిష్యం కూడా చాలా నిజమవుతుంది రెండు వేల ఇరవై ఐదులో ఆరు దేశాల మధ్య యుద్ధాలు మరియు అన్న వస్త్ర ప్రయోగాలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకుంటే ఇది ఖచ్చితంగా జరిగేలాగానే ఉంది ఎందుకంటే ఇప్పుడు వివిధ దేశాలు యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే అంతేకాదు కుటుంబ వ్యవస్థలో ధ్వంసం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు కాలజ్ఞానంలో పారంపర్య కుటుంబ వ్యవస్థలు నశిస్తాయని చెప్పారు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు వివాహ రద్దులు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు మన రోజువారీ జీవనంలో ఈ విషయం మనం చూస్తూనే ఉన్నాం రెండు వేల ఇరవై ఐదులో కాలజ్ఞాన పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని తట్టుకోగల మానవులకు కష్టమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు చలి తీవ్రతలు ఎందుకు ఉదాహరణ మార్పులు మానవులు తట్టుకోలేకపోతున్నారు అలాగే విశ్వా వసు నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు అంటే వరదలు వచ్చి లేదా అతి వృష్టి అనావృష్టి ఇలాంటి సమస్యలు వచ్చి ఆ సంవత్సరంలో ఆహార కొరత ఏర్పడుతుందని దానికి కూరగాయల రేట్లు బియ్యం రేట్లు అన్ని నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగే అవకాశం ఉందని అర్థం దుర్మార్గురే రాజులుగా మారుతారు మంచి ప్రవర్తన కలవారు ఆ పనిని ఎదుర్కొంటారు దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతూ ఉంటారు దాని వలన మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు మృగాలు అడవిలో నుంచి గ్రామాలు పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి మానవుని చంపుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు వెంకటేశ్వరుని గుడి భుజం మదురుతుంది మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు రేగుతాయి కర్ణాటకలో దేవాలయాలను తురకలు ధ్వంసం చేస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు ముఖ్యంగా మహారాష్ట్ర కర్ణాటక ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాలలో కీలక మార్పులు సంభవిస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని ఆ గొడవల వల్ల చాలా మంది అమాయకులు చనిపోవడం జరుగు నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి పిల్లలు పెద్దవారిగా పెద్దవారు పిల్లలుగా ప్రవర్తిస్తారని చెప్పారు పిల్లలు బంధాలను కాపాడాలని చూస్తే పెద్దలు తమ జల్సాల కోసం పిల్లలను అమ్మేసుకుంటారని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు యువతులు ఉద్యోగం కోసం తప్పుడు మార్గాల్లోకి వెళ్తారు ఇతర దేశాలకు వెళ్లి ఉద్యోగాలు చేస్తారు యువతులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుందని బద్దకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తుంటారని బ్రహ్మంగారు చెప్పారు ఈ సంవత్సరంలో కానీ తర్వాత కానీ ఆడా మొగా తేడా లేకుండా విచ్చల విడిగా మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తారు కొత్త రోగాలు లేదా హెచ్ఐవి వంటి ఎయిడ్స్ బారిన పడతారని బ్రహ్మంగారు చెప్పారు బ్రహ్మంగారు చెప్పినట్లుగానే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం హెచ్ఐవి ఎయిడ్స్ కేసులు పెరిగాయని నిర్ధారించబడింది దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా హెచ్ఐవి కేసులు పెరిగే అవకాశాలు ఉన్నాయి అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు కిరాతకులకు వెంటనే శిక్షపడదు మనస్తత్వాలు స్థితికి జగజారుతాయి క్రూరంగా మారిపోతారు ఈ సంవత్సరంలో చట్టాలు న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు మన చట్టాలు మోసాలు చేసేవారిని హత్యలు చేసేవారిని ఏమీ చేయకుండా మారిపోతుంటాయి ధనవంతుడు ధనవంతుడుగానే ఉంటాడు పేదవారికి అవకాశాలు వచ్చినా కుల మతాల పేర్లతో వారికి వచ్చే అవకాశాలను ఇతరులు లాగేసుకుంటారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కష్టపడి పనిచేసే వారి కన్నా హాయిగా కాలక్షేపం చేసే నష్టాలను తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది ఇంకా ఈ సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి చిన్నపిల్లలు వింత వింత జబ్బులు వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదలు ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరంలో వచ్చే వరదలు ఒక ఎత్తుగా ఉండబోతున్నాయి ఈ సంవత్సరంలో ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబాజీలు పెరుగుతారు మతం ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతారు బెజవాడ దుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది మహాలక్ష్మి నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులో మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది దాని వలన అపార నష్టం కలుగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు ఊరు చివర తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలిపిస్తూ తల బాదుకొని చనిపోతాయి ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చేస్తారు ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది దీనివలన ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవారు అంటే ఆడ ఆడ మగ మొగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాం సేమ్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది మగవారు మగవారు ఆడవారు ఆడవారు పెళ్లి చేసుకుంటున్నారు అంతేకాదు లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు అంతేకాదు రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది భగవంతుణ్ణి పూజించేవారు తగ్గిపోతారు భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు బ్రహ్మంగారు చెప్పినట్టుగాని ఇప్పటి వరకు ఐదు వేప చెట్ల నుండి అమృతం వచ్చింది ఇప్పుడు మనం నీళ్లను ఎలా కొంటుకుంటామో అప్పుడు ఊపిరి పీల్చుకుని గాలిని కూడా కొనుక్కోవలసిన పరిస్థితి వస్తుందట అందుకే చాలా మంది మొక్కలను పెంచమని ఒక మొక్కను తీసేస్తే రెండు మూడు మొక్కలు పెంచమని చెప్తూ ఉంటారు వీటి వల్ల పుణ్యం వస్తుందో రాదో పక్కకు పెడితే భవిష్యత్తు తరాల వారు మంచి గాలిని పొందే అవకాశాలు ఉంటాయి ఇవే బ్రహ్మం గారు చెప్పిన విషయాలు ఇవి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరగవచ్చు లేదా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే జరగవచ్చు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు